దేశంలో ఇంతవరకు ఎక్కడా కూడా CEC, central election commissioner, ఆయన ఈ కౌంటింగ్ స్టార్ట్ చేయడానికి ఒక రోజు ముందుగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం అనేది మన దేశ చరిత్రలోనే లేదు. కానీ మన రాజీవ్ కుమార్ మాత్రం ఇవాళ రోజున ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి అన్ని రకాల ఏర్పాట్లు చేశాము, ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగడానికి అవకాశం లేకుండా చేశాము. అంతేకాదు, ఇదివరకు రీపోల్స్ 540 జరిగితే ఈసారి మాత్రం కేవలం 39 మాత్రమే జరిగాయి, గొడవలు కూడా చాలా తక్కువగా జరిగాయి అని తను పత్రికా విలేకరులకు వివరించడం జరిగింది. మరి అంతా శాంతియుతంగా జరుగుతుందని ఆయన ఎలాగ అభిలషిస్తున్నారో అలాగే జరగాలని మనం కోరుకుందాం. ఏదైనా సరే ఒక మంచి ఒరవడిని ప్రవేశపెట్టిన రాజీవ్ కుమార్ని మాత్రం అభినందించక మానం. ఎందుకంటే ఎవరైనా సరే ఇలాంటి విషయాలు ముందుగా ప్రెస్కు తెలియచేస్తే అది ప్రజలకు తెలుస్తుంది కదా.